Nalgonda జిల్లా చందంపేట భూభారతి సదస్సులో అధికారుల తీరుపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సీరియస్ అయ్యారు. దేవరకొండ ఆర్డీఓ రమణారెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆరు నెలలుగా అక్కడే పనిచేస్తున్న రెవెన్యూ డివిజన్పై పట్టు లేకపోవడం ఏంటని ప్రశ్నించారు. భూభారతి సదస్సులో పలువురు రైతుల సమస్యలను మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. రైతుల ప్రశ్నలకు ఎంఆర్ఓ, ఆర్డీఓ సమాధానం చెప్పలేదు. దీంతో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
గ్రిప్ ఎలారా? ఆరు నెలలు అయింది నువ్వు వచ్చి, ఏం సంగతి? క్లియర్ క్లియర్ చేస్తా కాదు, అసలు ఏది నీకు సబ్జెక్ట్ మీద హోల్డ్ ఎక్కడుంది? ఏం చూస్తున్నావు ఆరు నెలల నుంచి? గ్రిప్
చందంపేటలో ఆర్డీఓ తీరుకు సంబంధించి మంత్రి అసహనం వ్యక్తం చేసినటువంటి విజువల్ని మనం ఇప్పటి వరకు చూసాం. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ని అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్.
సునీల్, ఈ రోజు భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు అవగాహన సదస్సులో భాగంగా చందంపేట మండల కేంద్రంలో జరిగినటువంటి కార్యక్రమంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంలో అక్కడ ఉన్నటువంటి రైతులతో ఇంటరాక్ట్ అవుతూ మీ సమస్యలు చెప్పాలని చెప్పి ఆ మంత్రి అడిగిన సందర్భంలో పలువురు రైతులు సమస్యలు వ్యక్తం చేశారు. ఈ సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓని, ఎంఆర్ఓని ఆ భూమి ఎక్కడుంది, ఆ భూమికి సంబంధించిన అంటే ఏదైతే అంటే వాస్తవంగా చందంపేట అనేది కొంత గిరిజన ప్రాంతం, ఇక్కడ అంతా కూడా ఫారెస్ట్ ల్యాండ్ ఎక్కువగా ఉంటుంది, డీఫారెస్ట్ ల్యాండ్ ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి అంశాలకు సంబంధించిన అంశాలపైన క్లారిటీ ఇవ్వాలని చెప్పి అక్కడ ఆర్డీఓని, ఎంఆర్ఓని మంత్రి అడిగిన సందర్భంలో వాళ్ళిద్దరు కూడా పలువురు రైతులు వ్యక్తం చేసినటువంటి అభ్యంతరాలపై ప్రశ్నలపై ఎటువంటి సమాధానం చెప్పలేకపోయారు. దీనిపైన వెంటనే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్కడ కనీసం ఆరు నెలలు అవుతుంది చెప్పి కూడా ఆర్డీఓపై ఆర్డీఓ రమణారెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంతవరకు ఇక్కడ ఉన్నటువంటి భూములకు సంబంధించిన సామాజిక అంశాలు అంటే ఆ భూములు రకరకాల భూములు, గిరిజన ప్రాంతం, అటవీ ప్రాంతం ఎక్కువగా ఉన్న ప్రాంతం కావడంతో ఇక్కడ భూములకు సంబంధించి రకరకాల అంశాలు ఉన్నాయి. ఈ అంశాలపైన కనీసం అవగాహన లేకుండా ఇన్నాళ్ళు ఏం చేస్తున్నారని చెప్పి ఆ సీరియస్ గా అయ్యారు. అదేవిధంగా ఆర్డీఓ క్షేత్రస్థాయిలో పర్యటించడం అంటే ప్రజల్లోకి నిత్యం వెళ్తుంటేనే అక్కడ ఉన్న సమస్యలు తమ దృష్టికి వస్తాయి. దాంతోపాటు అవగాహన కూడా ఉంటుంది, మీరు ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పి కూడా క్లాస్ పీకిన పరిస్థితి కనిపిస్తా ఉంది. సునీల్.
Okay okay Chandrasekhar.
Grip ఎలారా? ఆరు నెలలు అయింది నువ్వు వచ్చి, ఏం సంగతి? క్లియర్ క్లియర్ చేస్తా కాదు, అసలు ఏది నీకు సబ్జెక్ట్ మీద హోల్డ్ ఎక్కడుంది? ఏం చూస్తున్నావు ఆరు నెలల నుంచి? గ్రిప్ ఎలారా? ఆరు నెలలు అయింది నువ్వు వచ్చి, ఏం సంగతి? క్లియర్ క్లియర్ చేస్తా కాదు, అసలు ఏది నీకు సబ్జెక్ట్ మీద హోల్డ్ ఎక్కడుంది? ఏం చూస్తున్నావు ఆరు నెలల నుంచి?
దేవరకొండ ఆర్డీఓ రమణారెడ్డిపై పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆరు నెలలు అయినా కూడా ఆర్డీఓకి తన రెవెన్యూ డివిజన్లో పట్టు లేకపోవడంపై పొంగులేటి శ్రీనివాసరెడ్డి అసహనం వ్యక్తం చేశారు. అధికారుల తీరుపై మండిపడ్డారు. ముఖ్యంగా అక్కడ కొంతమంది రైతులు భూభారతి సదస్సులో తమ సమస్యలను లేవనెత్తుతుంటే ఆ సమస్యలు పరిష్కరించాల్సినటువంటి అధికారులను నేరుగా నిలబెట్టి అడిగితే దానికి సమాధానం అధికారుల నుంచి కొరవడడంతో అధికారుల తీరుపై పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏం సంగతి? క్లియర్ క్లియర్ చేస్తా కాదు, అసలు ఏది నీకు సబ్జెక్ట్ మీద హోల్డ్ ఎక్కడ ఉంది?